హలో అండి, నమస్తే. Welcome back to my channel. మనం రోజు శారీస్ చూడుకో చూస్తున్నాం కదండి. అలా కాకుండా ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఇది వచ్చేసి ఈరోజు సండే కదా, అందరు ఎవరెవరి ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకుంటున్నారో. సో ఈరోజు నేనైతే ఫిష్ కర్రీ చేస్తున్నానండి. నేను చేసే విధానంగా ఫిష్ కర్రీ మీరు కూడా చేసుకోండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసుకున్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ పోకూడదు కదా వీడియో. సో ఇవి ఇది వచ్చేసి ఫిష్ టూ కేజీస్ ఫిష్ అండి. వీటిని బాగా శుభ్రంగా కడుక్కొనేసి ఒక నిమ్మ చెక్క పిండేసుకొని దీనికి ఇప్పుడు నేను కాస్త పసుపు, రాళ్ళ ఉప్పు అండి, సాల్ట్ కాకుండా ఈ ఫిష్కి వచ్చేసి మనం కొంచెం రాళ్ళ ఉప్పునే యాడ్ చేసుకొని ఇవి రెండు కూడా కొంచెం బాగా కలపాల. ఇలా పసుపు, ఫిష్ అంటే అన్నీ మనం అన్నీ మిక్స్ చేసుకోకుండా చాలా అంటే కొంచెం కేర్ఫుల్గానే చేసుకోవాలండి, ఎందుకంటే ఫిష్ నీచు వాసన వస్తుంది కాబట్టి కాస్త అన్నీ కూడా మిక్స్ కాకుండా కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాలా. చూడండి, ఇలా ఫిష్ నేను ఈ ముక్కలన్నీ కూడా నేను దీనికి సపరేట్గా ఒక పాత్ర పెట్టుకున్నాను. నేను ఇలా అండి ఫిష్ని మనము బాగా మిక్స్ చేసుకోవాలా. ఉప్పు పసుపు పెట్టేసి హాఫ్ నిమ్మ చెక్క, ఈ హాఫ్ నిమ్మ చెక్కని ఇలా పిండేసి, ఇది ఎందు నిమ్మ నిమ్మరసం మనం వేస్తూ వేసే దానివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి నీచు వాసన రాదు కర్రీ, రెండవది ఉడికేటప్పుడు ఇది మెత్తగా అవ్వకుండా ఫిష్ ఫిష్ ముక్క బాగా అలాగే గట్టిగా ఉంటుంది. ఓకే, సో దీన్ని నేను ఇలా మ్యాగ్నేట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పెడుతున్నానండి. చూడండి ఇలా. ఓకే, ఫిష్ ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి. సో దీన్ని ఇలా నేను పక్కన పెట్టేశాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను ఇప్పుడు ఇది fish two curries two two K Gs ఉందండి. ఈ టూ కేజీస్కి పెద్ద సైజు ఆనియన్స్ వచ్చేసి నేను ఒక మూడు ఆనియన్స్ ఇక్కడ కట్ చేసుకున్నానండి. ఇది గ్రేవీకి, ఇది వచ్చేసి మనము ఫ్రై చేసుకోవడానికి అనమాట. ఆనియన్స్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇవి ఉంచుకున్నాను. సో ఇవి వచ్చేసి బాగా మనం ఇక్కడ చూడండి, నేను బాండ్లీలో ఎంత ఆయిల్ వేసానో ఈ ఇంత క్వాంటిటీలో ఆయిల్ తీసుకొని ఈ ఎర్రగడ్డల్ని ఇలా మొత్తం ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఈ నూనెలో బాగా మనకు ఫ్రై అయ్యేదాకా, బ్రౌన్గా ఫ్రై అయ్యేదాకా వేయించాలన్నమాట.
ఇలా. సో దీనికి ఇంకా చాలా ఉన్నాయండి ఇంగ్రీడియంట్స్. ఇది ఫస్ట్ మెథడ్ అనమాట. అంటే మనం ఫిష్ క్లీన్ చేసుకున్నాము, కడిగినాము, నానబెట్టుకున్నాము, పసుపు ఉప్పు వేసి కాసేపు దాన్ని అలా ఒక పది పదహైదు నిమిషాల దాకా వదిలేద్దాము. తర్వాత మనము ఈ టూ కేజీస్కి నేను మూడు రకా మూడు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకున్నాను. అలాగే పెద్ద సైజు టమోటాస్ని కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి కొంచెం ఒక ఒక కొంచెం బ్రౌనిష్గా అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. ఇది హాఫ్ మెథడ్ వరకు అయిన తర్వాత ఈ ఈ ఆని ఈ టమోటాస్ని కూడా వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవంతా కూడా ఒక కలర్ రావాలి, బ్రౌన్ కలర్ వరకు వచ్చేదాకా ఆనియన్స్ని టమోటాస్ని మనం బాగా వేయించుకోవాలి. ఈ దీనికి నేను వచ్చేసి కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ కరివేపాకు వేస్తున్నందువల్ల ఏమవుతుందంటే మనకు ఫిష్ కర్రీ నీచు వాసన రాకుండా మంచి ఫ్లేవర్లో వస్తుంది. కాబట్టి నేను ఆనియన్స్ డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం వేస్తానండి క కరివేపాకు. సో ఇప్పుడు బ్ర ఆనియన్స్ ఇవి మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇది మసాలాకండి. ఇదంతా కూడా మనకు ఫిష్ కర్రీ గ్రేవీ బాగా రావాలి. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నారనుకోండి, కొంచెం గ్రేవీ ఎక్కువ రావాలి కదా. అలా గ్రేవీ ఎక్కువ రావాలన్నప్పుడు ఈ పాటి ఇంత క్వాంటిటీలో మనం ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. తర్వాత నేను బాగా ఒక నిమ్మకాయ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. వేడి నీళ్ళలో నానబెట్టుకునే దానివల్ల ఆ చింతపండు పల్పి అంతా కూడా చాలా జ్యూసీగా చాలా చిక్కగా వస్తుందన్నమాట. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగే, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవండి నేను ఇప్పుడు ఇవంతా కూడా బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు చేస్తాము. తర్వాత నెక్స్ట్ మీకు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూద్దాము. ఇవి వేగే వరకు వెయిట్ చేస్తాం. ఓకే అండి, ఇందాక మనం ఆనియన్స్ వేసాము ఆయిల్లోకి. ఇప్పుడు అది హాఫ్ వరకు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు టమోటాలు వేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు నేను కట్ చేసుకున్న టమోటాలు బాగా పెద్ద సైజు టమోటాలు, పెద్ద సైజు అయితే రెండు చాలు, చిన్న సైజు అయితే ఒక మూడు వరకు తీసుకోండి. ఎందుకంటే ఇది టూ కేజీస్ కదా ఫిష్, మనకు గ్రేవీ కూడా కావాలి కదా. మన ఇంట్లో మెంబర్స్ ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మనం అందాజుగా అండి, వీటి కొలతలు ఫిష్ కర్రీకి కొలతలు అనేది ఏమి ఉండదండి. బాగా మామూలుగా చేసే వాళ్ళకైతే అందరు అందాజుగానే చేసుకుంటారు. ఆనియన్స్ ఈ టమోటాస్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. ఇవి కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా కావాలి. ఇవి ఇలా వదిలేస్తాం మనము, ఫ్రై అవుతూ ఉంటాయి. సో దీనికి మనకు మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చూడండి, ఇప్పుడు అక్కడ టమోటా ఆనియన్స్ వేసినాము. దీనికి కావాల్సినవి జీలకర్ర, చెక్క, లవంగాలు, మిరియాలు, కాస్త ధనియాలు, అందులోకి మనం కొంచెము నువ్వులు వేసుకోవాలండి. ఈ నువ్వులు వేసుకునే దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, చిక్కదనము వస్తుంది. సో నాలుగు ఒట్టిమిరపకాయలు, అంటే ఇవి టేస్ట్కి అంతే. మరియు కారం పొడి వేసుకుంటాం మనము ఫిష్ కర్రీకి. కాస్త ఉప్పు, కారము, చింతపండు ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటేనే కర్రీ టేస్ట్ వస్తుంది. సో ఇవండి ఇప్పుడు నేను మసాలాకు వేసుకునే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవి. ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం బాగా ఫ్రై చేసుకొని దీన్ని పౌడర్ చేస్తాను. పౌడర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏమనేది చూద్దాం. ఓకే అని చెప్పినానా? ఒక ఇవన్నీ కూడా ఒక్కొక్క టీ స్పూన్ అంత క్వాంటిటీలో తీసుకోండి. ఇలా మెంతులు కూడా అంతే అండి, మెంతులు ఎక్కువ తీసుకోకూడదు. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత, హాఫ్ హాఫ్ స్పూన్ కంటే తక్కువే తీసుకోవాలా ఈ క్వాంటిటీలో మెంతులు. సో ఇవన్నీ కూడా మనము బాగా వేయించుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకో డీప్ ఫ్రై కాదు, ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్ లేకుండా ఫ్రై చేయాలి ఇవంతా. దీన్ని ఒక పౌడర్లా తయారు చేసుకోవాలి మనము. ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదండి ఇవంతా కూడా. ఇవి ఇంగ్రీడియంట్స్ చెప్పా కదా మీకు. ఇది వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క లవంగము, కాస్త మెంతులు, ఒక నాలుగు ఒట్టి మిరపకాయలు అన్నీ కలిపి నేను మిక్స్ చేశానండి. ఇదంతా కూడా పౌడర్ చేసి ఏంచాల, ఏంచిన తర్వాత మిక్సీకి పట్టి ఇలా పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇది సైడ్ పెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, టమోటాసు, మరి కరివేపాకు, ఇందులో అల్లం కాస్తే వేయాలండి, ఎక్కువ వేయకూడదు ఫిష్కి. అల్లము కొంచెము తెల్ల గార్లిక్, తెల్లగడ్డలు, అల్లము, వెల్లుల్లి, పచ్చి కరివేపాకు ఇవంతా కూడా నూనెలో ఫ్రై చేసి ఇది కూడా నేను చల్లబడిన తర్వాత ఇలా మిక్సీకి పట్టి ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇది చింతపండు రసం అండి. చింతపండు వచ్చేసి మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. నీట్గా పల్పి వచ్చింది. సో నేను మరీ పులుపు ఎక్కువ అవుతుందని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఒకవేళ చూసి పులుపు మనకు కరెక్ట్గా ఉందా లేదా, ఎందుకంటే ఫిష్ ఉడికిన తర్వాత ఒక రకంగా వస్తుందన్నమాట టేస్టు. సో మసాలా అంతా కలిపిన తర్వాత ఒకసారి చూసుకొని మనం పులుపు ఇంకా తక్కువ అనిపిస్తే మరి కాస్త దీని పిండి రసం దాంట్లోకి వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ ఇలా రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. తీసుకొనేసి ఇందులోకి ఆనియన్స్, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు బాగా డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇదంతా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇంత మాత్రం ఫ్రై అయితే చాలండి. మరీ రెడ్గా అయిందనుకో ఫిష్ ఫిష్ కర్రీలోకి ఇదంతా కూడా కొంచెం తీపు అనేది అట్లా అనిపిస్తుంది. సో అంత మాత్రం బ్రౌన్గా అయితే చాలు. ఇప్పుడు మనము చేసుకున్నాం కదండి ఇదంతా పేస్ట్, ఆ పేస్ట్ని బాగా వేయించాలి ఈ ఆయిల్లో. ఆల్రెడీ ఇది పే బాగా ఏగిందనమాట నూనెలో, కానీ మరి సెకండ్ టైం డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, ఇదంతా బాగా అయిందని మనకి ఎప్పుడు అనిపిస్తుంది అంటే పైకి ఆయిల్ వస్తుంది కదా, అప్పుడు బాగా మసాలా అంతా బాగా ఏగింది అనుకోవాలి. ఇలా ఇది ఒక ఐదు నిమిషాలు వదిలేస్తాం, ఇది బాగా ఏగాలి. ఇది రోస్ట్ అంతా అయిన తర్వాత మనకు ఆయిల్ పైన తేలుతుందండి. అప్పుడు ఇదంతా రోస్ట్ అయింది అనుకో అనుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. సో ఒక ఐదు నిమిషాలు పడుతుందండి ఇది బాగా రోస్ట్ అవ్వడానికి. అండి ఇప్పుడు ఇదంతా కూడా బాగా దగ్గరకు పడింది, మసాలా అంతా కూడా పైన ఆయిల్ అంతా వస్తుంది చూడండి. ఇలా వచ్చింది అంటే మసాలా బాగా వేగిందని అర్థము. సో ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు రసము వేద్దాం. ఓకే, చింతపండు రసం చూడండి, మన మన ఇంట్లో మనం ఎంతమంది ఉన్నామనేది చూసుకొని ఎంతమంది ఉన్నారు, మనకు గ్రేవీ ఎంత క్వాంటిటీ కావాలనేది నేను ఏవి కొలత తీసుకోనండి, అందాజుగా చేశాను. సో మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను అన్నీ కూడా మిరియాలు మాత్రం కొంచెం తక్కువ, హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కొక్క టీ స్పూన్తోనే చెప్పాను, అంతే క్వాంటిటీ తీసుకోండి. ఇవేమి నువ్వులు నువ్వులు ఒక్క స్పూన్ తీసుకొని ఇంకా ఎక్కువ తీసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. ఓకే, ఇప్పుడు మనము దీంట్లోకి కొంచెం వాటర్ వాటర్ వేసుకుందాము. సో వాటర్ వేసానండి, చూస్తున్నాను ఎంత చిక్కదనం ఉంది అనేది చూసి. మరీ నీళ్ళగా ఉండకూడదండి పులుసు, ఈ మాత్రం ఈ థిక్నెస్ ఉండాలి పులుసు. ఇలా ఈ థిక్నెస్ ఉంటే పీస్కి బాగా పట్టుకుంటుంది. సో ఆ మాత్రం ఉండాలి. సో మరీ గట్టిగా ఉంది కాబట్టి నేను ఇంకా కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇలా.
ఇప్పుడు మనం ఇది ఇందులోకే కారం పొడి, ఉప్పు టేస్ట్, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనం ముక్కలకి కాస్త ఉప్పు వేసాము. ఇక్కడ మనము టమోటా ఇవంతా గ్రైండ్ చేసేటప్పుడు ఇందులోకి ఉప్పు వేసాము కాబట్టి మసాలా అంతా ఉడికిన తర్వాత ఈ ఫిషెస్ పెట్టిన తర్వాత ఉప్పు ఎంత ఉందని చూసుకున్న తర్వాత నేను మరీ ఉప్పు వేస్తానండి కాస్త. ఎందుకంటే ఉప్పు ఉప్పు తక్కువ ఉన్నా మరీ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువైపోతే కూర చెడిపోతుంది కాబట్టి నేను ఎందుకంటే ఇక్కడ వేసాను ఇక్కడ వేసాను కాబట్టి చెప్తున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ మసాలా ఇదంతా కూడా బాగా ఉడకడానికి ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది, అంతవరకు వెయిట్ చేద్దాం. చూడండి, మనం ఇందాక అన్నీ కూడా వేసి బాగా ఆయిల్లో పే ఇది చేసి ఇలా వచ్చిందండి. సో ఇలా వచ్చిందనమాట. కాస్త ఇప్పుడు ఇప్పుడైనా చూడొచ్చు మనం, ఎందుకంటే ముక్కలు పెట్టిన తర్వాత గెంట పెట్టి కలపకూడదు కాబట్టి ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందా చూద్దాం. సో ఉప్పు చాలా వేయాలి. సో ఇలా చూసుకొని వేసుకుందామండి ఉప్పు. ఇలా ఇంత ఇంతవరకు ఉప్పు వేసుకున్నాను నేను. ఆన్ అయిందా? ఇప్పుడు ఇది మరిగిన తర్వాత ఈ మరిగిన మ మసాలాలోకి మనం ఇలా ముక్కలన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నేను అన్ని ముక్కలన్నిటినీ కూడా పరుస్తున్నానండి నీట్గా. ఇదంతా కూడా మనం తర్ ముక్కని ఇది ఫైనల్ స్టేజ్ వచ్చాక మనము మూత తీగు అంతవరకు మూత కూడా తీయకూడదు అనమాట. బాగా ఫిష్ చేసేటప్పుడు మూత బాగా నీట్గా ఫ్లెక్సీ ఫ్లెక్సిబుల్గా ఉండేటువంటి పాత్రనే మీరు తీసుకోండి. ఇలా బాగా చూడండి నీట్గా పెట్టుకోవాలి. ఫిష్ చాలా తొందరగా ఉడికిపోతుంది. మరీ మరీ మనం మాటి మాటికి ఉడికిందా లేదా అని చూసేది కూడా ఉండదండి ఫిష్ కర్రీ చేసేటప్పుడు. కాబట్టి ఒకటేసారి మనం అన్నీ కూడా మసాలా పట్టేటట్టుగా చికె ఫిష్ ముక్కల్ని ఇలా పట్టేసుకునేటట్టుగా పెట్టాలి. సో ఆల్మోస్ట్ నాకంతా పాత్ర అంతా కూడా ఫుల్ అయిపోయింది.
ఒక్కసారి మూత పెట్టా పెట్టిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నేను తీసుకుంటానండి టైం అంతవరకు. అంటే కరెక్ట్గా ఉడికిపోతుంది అంత టైం తీసుకుంటే మనము. ఇలా పెట్టిన తర్వాత పాత్రను ఒకసారి ఇలా అనాలి. ఇలా అంటే అన్నీ కూడా నీట్గా సెట్ అవుతాయి, కింది వరకు పులుసు బాగా పట్టేసుకుంటుంది. ఓకే, ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. గాలి దూరకున్నట్ల ఇలా ఉండాలండి, బాగా టైట్గా కూర్చోవాలి మూత. ఇలా చూడండి, ఇట్లా ఉందన్నమాట. ఫిష్ కర్రీకి ఇలా ఉండాలి పాత్ర. మూత పెట్టిన తర్వాత ఒక పది నుంచి పదహైదు నిమిషాలు వదిలేస్తాం. ఓకే, మనం ఇందాక ఒక మిక్సీలో పౌడర్ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని మనం ఏం చేయాలంటే, నేను మర్చిపోయానండి సారీ. సో మనం ఫిష్ ముక్కలన్నీ పెట్టాం కదా, ఆ ఫిష్ ముక్కలు పెట్టిన దగ్గర మనం ఇలా ఫస్ట్ వేసుకోవాలి. నేను ఏదో మర్చిపోయాను. మీరు మసాలా వేయించుకుంటారు కదా, ఆ వేయించేటప్పుడు ఇది ఎందుకంటే ఈ పౌడరేనండి కూరని బాగా టేస్ట్ తీసుకొచ్చేది. సో ఇది మీరు మసాలా వేయించేటప్పుడు ఈ పౌడర్ వేసేసుకొని ఇప్పుడు పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే కూర రెడీ అవుతుంది. మనము అంతా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఇదంతా కూడా కర్రీ. సో ఇప్పుడు ఫైనల్గా కర్రీ ఎలా అయిందనేది మీరు చూడండి. నేనైతే పది నిమిషాల పైన పెట్టానండి, ఇలా వచ్చిందండి కర్రీ. సో కూర అంతా కూడా చాలా ఉడికింది కరెక్ట్గా. మనం గంటని జస్ట్ ఇలా అంతే, అలా ముక్క పైకి వచ్చినట్టు ఇలా అనేసేయాలి. ఓకే, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే కర్రీ ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. Okay, thank you.